హాయ్ మిత్రులారా, 1956 అక్టోబర్ 14 బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బౌద్ధ మతాన్ని స్వీకరించిన రోజు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బౌద్ధ మతాన్ని ఎందుకు స్వీకరించారు? బాబాసాహెబ్ హిందూ మతంగా పుట్టినా కానీ నేను హిందూగా మాత్రం చావను అని చెప్పి మరి బౌద్ధ మతాన్ని ఎందుకు స్వీకరించారు అనేది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. మన భారతదేశంలోని బౌద్ధ మతం ఎలా నశింపబడ్డది, బౌద్ధం ఎలా ప్రారంభించబడ్డది, బౌద్ధ మతాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎందుకు దీన్ని అంత ఆసక్తి చూపాడు, అన్ని మతాలను పరిశీలించి ఖురాన్, బైబిల్, మన భగవద్గీత, ఈ బుద్ధ ధమ్మ అన్ని చదివి మరి బుద్ధ మతాన్ని ఎందుకు స్వీకరించాడు అనేది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. బాబాసాహెబ్కు హిందూ మతంలో జరిగినట్టు అవమానాలు, ఈ ఆవేదనలు అంతా ఇంత కాదు. ఆయన పడినటువంటి బాధలు ఏంటి అనేది ప్రతి ఒక్కరు గమనించి క్షుణ్ణంగా బౌద్ధ మతాన్ని ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది అనేది దానిపై ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలనేది ఉద్దేశంతో వీడియోని రికార్డ్ చేస్తున్నాను. వీడియో చూసేవారు ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్, కామెంట్, ఒక లైక్ చేయాలని ఆశిస్తున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళినట్టయితే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 1956 అక్టోబర్ 14 నాడు మహారాష్ట్రలోని నాగపూర్లో బౌద్ధ మతాన్ని స్వీకరించడం జరిగింది. అక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ పై అభిమానం ఉన్నవారు 4 లక్షల మంది బౌద్ధ మతాన్ని స్వీకరించేందుకు 4 లక్షల మంది తరలివచ్చారు జనాలు. చూడండి, బాబాసాహెబ్ అప్పట్లోనే ఒక స్టేట్మెంట్ ఇచ్చిన స్టేట్మెంట్ తోటి అక్కడ ఎటువంటి మీడియా లేని కాలంలో 4 లక్షల మంది రావడం, బాబాసాహెబ్ ఒక్కడు బౌద్ధ మతాన్ని స్వీకరిస్తున్నాడు అనగానే బాబాసాహెబ్ యొక్క అభిమానంపై బాబాసాహెబే బౌద్ధ మతాన్ని స్వీకరిస్తున్నాడు అనడంతో 4 లక్షల మంది సమూహంతో బౌద్ధ మతాన్ని స్వీకరించడం జరిగింది ప్రతి ఒక్కరు అక్కడ ఉన్న ప్రజలు. ఇలా చూసుకున్నట్టయితే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎంత క్షుణ్ణంగా చదివి బుద్ధుడి యొక్క బోధనలు అంటే ఎంత ఆసక్తి ఉండి ఆ బుద్ధుణ్ణి చదివి ఆ మతాన్ని ఎందుకు స్వీకరించాడు అనేది మనము తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు. అయితే ఆ నాగపూర్లోని బౌద్ధ మతాన్ని స్వీకరించే ముందు అతడు చెప్పినటువంటి 22 సూత్రాలు ఏంటి అనేది మనము తెలుసుకుందాం. అయితే 22 సూత్రాలు వెనుక గల కారణం ఏంటి, ఆ మతంలో ఉన్నటువంటి మంచి ఏంటి అనేది మనకు బోధించాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ప్రతిదీ క్షుణ్ణంగా చెప్పి మరి మనకు మతంలో ఎందుకు ఉండాలి, ఎందుకు ఎలాంటివి ఉన్నాయి, ఎలాంటివి పాటించాలి అనేది మనకు క్షుణ్ణంగా చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 22 సూత్రాలు అనేటివి చెప్పాడు. అయితే 22 సూత్రాలు నేను ప్రతిదీ వివరిస్తాను. మొదట వచ్చేసి నేను బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను దేవుళ్ళుగా భావించను. చూసారా, బౌద్ధంలోని ఈ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను దేవుళ్ళుగా భావించనని చెప్పేశాడు. అంటే ఎక్కడ నేను హిందూ కాదని ఇండైరెక్ట్గా చెప్పేస్తున్నాడు.
ఇక్కడ నేను రాముడు కృష్ణుడిని దేవుళ్ళు అననని, పూజించను కూడా అని చెప్తున్నాడు. ఇక రాముడు కృష్ణుడు అతను దేవుళ్ళు కాదు, అతను నేను పూజించను కూడా, పూజించనని ఇక్కడ చెప్పడం జరిగింది. నేను గౌరీ గణేష్లను మరి ఏ ఇతర హిందూ దేవుళ్ళను పూజించను అని ప్రార్థన చేశాడు, ప్రతిజ్ఞ చేశాడు, సారీ. ఇవన్నీ 22 ప్రతిజ్ఞలు. ఇది మూడోది, నేను గౌరీ గణేష్లను మరి ఏ ఇతర హిందూ దేవుళ్ళను పూజించనని చెప్పాడు. నాలుగవది వచ్చేసి నాకు దేవుని అవతారం మీద నమ్మకం లేదు అంటాడు. ఇక్కడనే అర్థం చేసుకోవచ్చు ప్రతి ఒక్కరు. నాకు దేవుని అవతారం మీద నమ్మకం లేదు అంటే దేవుడు ఎలా ఉంటాడు, ఆయన అవతారం ఎలా ఉంటుంది అనేది నమ్మకం లేదని బాబాసాహెబ్ క్లుప్తంగా చెప్పేశాడు. బుద్ధుడు విష్ణువు యొక్క అవతారం అనడం తప్పు, ద్వేషపూరితం. అయితే ఈ హిందూ మతం ఆర్య బ్రాహ్మణులు ఒక విదేశాల నుంచి వచ్చి ఇక్కడ మన బౌద్ధ మతాన్ని, మూలవాసుల్ని అన్యాయంగా వారిని చంపేసి వారి యొక్క ఈ హిందూ మతాన్ని స్థాపించి ప్రజల్ని అసమానత్వంతో కులాలుగా విభజించి వారి యొక్క సామ్రాజ్యాన్ని నడిపించారు. కానీ బౌద్ధ మతం ఎప్పుడు శాంతిని నెలకొల్పింది. అలాంటిది బుద్ధుని పట్టుకొని విష్ణు అని చెప్పడం అది తప్పు అని బాబాసాహెబ్ తెలియజేస్తున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు? ఇది 22 సూత్రాల్లో 5వ సూత్రము, బుద్ధుడు విష్ణువు యొక్క అవతారం అనడం తప్పు, అది ద్వేషపూరితం. ఇది హిందువులు అట్లా చెప్పుకుంటున్నారు కానీ బుద్ధుడు విష్ణువు యొక్క అవతారం అని అది తప్పు అని బాబాసాహెబ్ చెప్తున్నాడు ఇక్కడ. ఆరవ ప్రతిజ్ఞ వచ్చేసి నేను శార్త కర్మలు కానీ పిండ ప్రదానం కానీ చేయను, చనిపోయిన తర్వాత శార్త కర్మలు కానీ పిండ ప్రదానాలు కానీ చేయను అని ప్రతిజ్ఞ చేశాడు ఆరవ సూత్రం. ఏడవది వచ్చేసి నేను బుద్ధుని బోధనలకు విరుద్ధంగా ఉండే ఏ ఒక్క అంశాన్ని పాటించను. బుద్ధుడు ఏవైతే పాటించాడో అతని జీవిత కాలంలో నేను అలాంటి జీవితాన్నే, నేను అలాంటి నియమాలనే పాటిస్తాను కానీ తప్ప మరి ఏ అంశాన్ని పాటించనని చెప్తున్నాడు విరుద్ధంగా. ఎనిమిదో వచ్చేసి నేను బ్రాహ్మణుల ఆచారాలను పాటించను. ఇక్కడ చూసుకోవచ్చు. ఎనిమిదో ప్రతిజ్ఞ ఏమంటున్నాడు? నేను బ్రాహ్మణుల యొక్క ఆచారాలను పాటించను. తొమ్మిదోది, నేను మానవులంతా సమానమని నమ్ముతాను. ఇది బౌద్ధం అంటే. తొమ్మిదో ప్రతిజ్ఞ ఏంటి? నేను మానవులంతా సమానమని నమ్ముతాను. 10వది, నేను సమానత్వ స్థాపనకు కృషి చేస్తాను. బౌద్ధ మతంలో చూసుకున్నట్టయితే అన్ని మనిషిని మనిషిగా చూసే ప్రార్థనలు, ప్రతిజ్ఞలే ఉన్నాయి చూడు. బాబాసాహెబ్ ఎంత ప్రజల కోసం ఎంత క్లుప్తంగా ఎంత వివరంగా చెప్పాడు అనేది, మతంలో ఏముందనేది మనకు 22 సూత్రాలు చదివితే ప్రతి ఒక్కరు తెలుసుకుంటారు.
10వ సూత్రం వచ్చేసి నేను సమానత్వ స్థాపనకు కృషి చేస్తాను. ప్రతి ఒక్కరు సమానంగా ఉండాలి, సమన్యాయం జరగాలి, సౌభ్రతత్వం, సహోదర, ఇవన్నీ బౌద్ధంలోకి వెళ్ళి చూస్తే మన భారత రాజ్యాంగంలోని బాబాసాహెబ్ పెట్టాడు అనేది కూడా మనము అర్థం చేసుకోవాలి. నేను సమానత్వ స్థాపనకు కృషి చేస్తాను, ఎక్కడ లోటుపాటు రాకుండా, హెచ్చు తగ్గులు లేకుండా, కుల మత భేదాలు లేకుండా నేను సమానత్వ స్థాపన కృషి చేస్తానని ఆ మాట అనడం ఎంత మంచి మాట అది. 11వది, నేను అష్టాంగ మార్గాన్ని ఆచరిస్తాను అన్నాడు. బుద్ధుడి యొక్క అష్టాంగ మార్గాన్ని ఆచరిస్తానని చెబుతున్నాడు ఇక్కడ. 12వ సూత్రము, నేను బుద్ధుడు చెప్పిన దశ పారమితులను ఆచరిస్తాను అని ప్రతిజ్ఞ చేస్తున్నాడు. 13వది, నేను సమస్త జీవుల పట్ల దయ కలిగి ఉంటాను. చూడు, ఏ మతంలో కానీ ఎటువంటి దగ్గర కానీ ఇలాంటి కనిపించలేవు నాకు. అన్ని మతాలు చూసుకున్నట్టయితే హెచ్చు తగ్గులు, అసమానత్వము, లోపాలు, ఏదో మూఢనమ్మకము అనేది చూస్తున్నాం. కానీ ఇక్కడ మనము బౌద్ధంలో చూసుకున్నట్టయితే మనకు ఒక మనిషిని మనిషిగా చూడాలి, అప్పుడే మనము దయ కలిగి ఉండాలి అనేది మనకు తెలుస్తుంది బౌద్ధం ద్వారా. ఏమంటున్నాడు? నేను సమస్త జీవుల పట్ల దయ కలిగి ఉంటాను అనేది చెబుతున్నారు. 14వ సూత్రం వచ్చేసి నేను దొంగతనము చేయను. ఈ మతంలో చూసారా, నేను దొంగతనము చేయను. 15వ ప్రతిజ్ఞ వచ్చేసి నేను అబద్ధాలు కూడా చెప్పను. 16వ సూత్రము, నేను ఎటువంటి లైంగిక దుర్మార్గాలకు పాల్పడను, ఎటువంటి రేపులు కానీ మానబంధాలు కానీ చేయడానికి పాల్పడను అని ఇక్కడ ఒక సూత్రం ఉంది. 17వ సూత్రం వచ్చేసి నేను మద్యం సేవించను, ఎటువంటి మద్యాన్ని కూడా సేవించను, బానిసగాను అని ఇక్కడ తెలుసుకోవచ్చు. 18వ సూత్రము, నేను జ్ఞానము, నీతి, దయాలపై ఆధారపడిన సూత్రాలపై జీవిస్తాను. ఎంత ఒక మంచి కొటేషన్ ఇది. బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిందంటే ఆయన బుద్ధ ధమ్మ జీవితాన్ని పుస్తకాన్ని చదివి ప్రజలకు ఎంత క్షుణ్ణంగా మతంలో ఏముండాలి ఏది ఉండకూడదు అనేది చదివి మరి ప్రజలకు అర్థవంతంగా చెప్పడం అంటే ఇంత ఇది. 18 సూత్రంలోనే మనం అర్థం చేసుకోవచ్చు. నేను జ్ఞానము, నీతి, దయాలపైన ఆధారపడిన సూత్రాలపైన జీవిస్తాను కానీ మరి ఎటువంటివి ఈ అసమానతలపైన మనకు జీవించడం కూడా ఉండద్దని చెప్పాడు. 19వ సూత్రం వచ్చేసి మనుషులను సమానంగా చూడని నా ఎదుగుదలకు హానికరమైనటువంటి హిందూ మతాన్ని నేను బహిష్కరించి బుద్ధుని ధర్మాన్ని అనుసరిస్తానని గట్టిగా చెప్పాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. చూశాడా, హిందూ మతంలో అతడు బాబాసాహెబ్ అంబేద్కర్ అనుభవించినటువంటి అనుమానాలు, అవమానాలు, హేళనలు, ఊరికి దూరంగా, నీటికి దూరంగా, విద్యకు దూరంగా, ప్రతి దానికి ఈ హేళన, అవమానకరాలు, దుర్మార్గాలు బాబాసాహెబ్ అంబేద్కర్ పైన చేసినటువంటి హిందూ మతాన్ని అతను ఇప్పటికి కూడా క్షమించడు. అందుకోసమే అతను చనిపోతున్నా కూడా నేను హిందూ మతంగా ఉండి మాత్రం చనిపోను, పుట్టంగా హిందూ మతం పుట్టను కానీ చనిపోయాక మాత్రం హిందూ మతంగా నేను హిందూ మతంలో హిందూ మతస్థుడిగా చనిపోనని మరి శపథం చేసి ఆ గ్రంథాలన్నీ చదివి ఏ గ్రంథం అయితే ప్రజలకు అర్థవంతంగా ఉంటుందనేది బౌద్ధ మతంని చదివి ఆ బౌద్ధంలోని ఈ విధంగా చెప్తుండు. 19 సూత్రం చెప్తున్నాడు ఏమని? మనుషులను సమానంగా చూడని ఎదుగుదలకు హానికరమైనటువంటి హిందూ మతాన్ని బహిష్కరించి బుద్ధ ధర్మాన్ని అనుసరిస్తానని ఇంత క్లియర్గా చెప్తున్నాడు. ప్రతిదీ బుద్ధుడి గురించి తెలుసుకోవాలి మనం. <clears throat> బుద్ధుడి గురించి తెలుసుకుంటేనే బుద్ధిజం అంటే ఒక మనిషిని మనిషిగా ప్రేమించడం, మనిషిని మనిషిగా పట్ల గౌరవించడం అనేది మనకు బుద్ధిజం చెప్తుంది. నేను బుద్ధుని ధర్మం మాత్రమే సరైనదని ఒప్పుకుంటాను. 20వ సూత్రం ఏమంటుంది? నేను బుద్ధుని ధర్మం మాత్రమే సరైనదని ఒప్పుకుంటాను అని చెప్తున్నాడు. నేను కొత్తగా జన్మిస్తున్నాను, <clears throat> నమ్ముతున్నాను అని బౌద్ధ మతాన్ని తీసుకుంటప్పుడు బాబాసాహెబ్ చెప్పినటువంటి 21 సూత్రం. ఎందుకంటే ఇన్ని రోజులు నేను హిందువుగా ఉన్నాను కాబట్టి నాకు ఆ హిందూ మతంలోని పడ్డ అవమానాలు, నాకు ఆ మతాన్ని నేను ఎప్పుడు కానీ నేను విస్మరిస్తూనే ఉంటాను, బహిష్కరిస్తూనే ఉంటానని చెప్పి ఇప్పుడు బౌద్ధ మతాన్ని తీసుకుంటప్పుడు నేను కొత్తగా జన్మిస్తున్నాను, ఇవాళ బౌద్ధాన్ని నమ్ముతున్నాను, నేను కొత్తగా జన్మిస్తున్నాను, నమ్ముతున్నానని బాబాసాహెబ్ ప్రజల ముందు ఈ ప్రతిజ్ఞ చేశాడు. చివరగా వచ్చేసి 22వ సూత్రం ఏమంటున్నాడంటే, నేను ఇప్పటి నుండి బుద్ధుని బోధనలకు అనుగుణంగా నడుచుకుంటాను అని చెప్తున్నాడు. చూసుకున్నట్టయితే బౌద్ధ మతాన్ని స్వీకరించేటప్పుడు నేను బుద్ధుని యొక్క ఆచారాలను, అతని యొక్క బోధనకు అనుకూలంగా ఉంటానని ప్రజలకు ప్రతిజ్ఞ చేసి ఇటువంటి 22 ప్రతిజ్ఞలు చేసి మరి ప్రజలకు అర్థవంతంగా ప్రజలు ఎలా నడుచుకోవాలి, ఈ మతంలో ఎలా ఉండాలి, సమానత్వం ఉండాలా, సమన్యాయంగా ఉండాలి, సదా సహోదరులుగా ఉండాలి కలిసిమెలిసి అని చెప్పింది బౌద్ధ మతం. బౌద్ధ మతంలో చూసుకున్నట్టయితే మన భారత రాజ్యంలోని ఉన్న స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం బౌద్ధ మతంలో కూడా కనిపిస్తున్నాయి. ప్రతిదీ మనము తెలుసుకోవాలి. ఇక్కడ ఏ మతమైనా కానీ మంచిని నేర్పాలి కానీ ఎటువంటి హెచ్చుతగ్గులు లేకుండా, అసమానతలు లేకుండా, ప్రజల పట్ల ఏదో మూఢత్వంతో ఒక దేవుని అడ్డం పెట్టుకొని చేసే వ్యాపారం ఈ బ్రాహ్మణత్వం, హిందుత్వంలో కనబడ్డాయి. కాబట్టి బాబాసాహెబ్ ఇవన్నీ గమనించే మన బౌద్ధ మతాన్ని స్టడీ చేసి, క్షుణ్ణంగా చదివి, అన్ని మతాల గ్రంథాలను చదివి, బైబిల్, ఖురాను, <clears throat> మన వచ్చేసి పవిత్ర గ్రంథాలు, హిందూ పవిత్ర గ్రంథాలు, బౌద్ధం అవన్నీ చదివినప్పుడే, చదివి మరీ ఈ బౌద్ధాన్ని స్వీకరించాడు. స్వీకరించి ప్రజలకు అర్థవంతంగా ఎటువంటి ఉంటాయనేది అందరికీ వర్ణించాడు. ప్రజలు దీన్ని ఇంకా కొన్ని దేశాల్లో చూసుకున్నట్టయితే Thailand, Cambodia, China, Tibet, Japan, Russia చూసుకుంటూ పోతే బౌద్ధం అన్ని దేశాల్లో విస్తరించింది మ్యాక్సిమం. మన దేశంలో వచ్చేసరికి బౌద్ధమే విస్తరిస్తున్న సమయంలో ఈ హిందుత్వవాదులు వచ్చేసి సనాతనవాదులు మన దేశంలోని మూలవాసులను చంపి దుర్మార్గంగా వారి వారి యొక్క దేవుళ్ళని రూపంగా మార్చారు. బుద్ధుని విగ్రహాలు పగలగొట్టడం, మతాన్ని లేకుండా చేసి ఒక హిందూ మతాన్ని పెట్టి వాళ్ళు ఒక దుర్మార్గంగా మన దేశంలో చొరబడి ఉన్నారు. అంటే వాళ్ళు సనాతనులు, బ్రాహ్మణత్వంలో, ఇక్కడ బ్రాహ్మణులు కాదు వ్యతిరేకం, బ్రాహ్మణత్వం ఎవరైతే ఉన్నారో ఆ వాదులు బౌద్ధ మతాన్ని నశింపజేశారు. కాకపోతే కొన్ని దేశాల్లోని ఇంకా బౌద్ధ మతం ఇంకా విస్తరిస్తూనే ఉన్నది. బౌద్ధం గురించి తెలియని వారు తెలుసుకోవాలని వీడియో చేస్తున్నాను. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బై.